రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు రాజానగరం శాసనసభ్యులు ముఖ్య అతిథిగా విచ్చేసి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు స్కూల్ హెచ్ఎం మరియు విద్యార్థిని విద్యార్థుల ఉపాధ్యాయులు, గ్రామ సర్పంచ్ కర్రి లక్ష్మి, సరోజ వీర గణేష్, ఎంపీడీఓ ఎండిఓ అశోక్ కుమార్, ఎంఈఓ కుశలదొర, అడప శ్రీనివాస్, మేడిశెట్టి శివరాం, అలాగే జాజుల గణేష్, తాటికొండ బుజ్జి, పరసు శ్రీనివాస్, మాతా ప్రభు, తెలగంశెట్టి శ్రీను, కొయ్య సామీలు, బదిరెడ్డి దొర, స్కూల్ విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ తదితర ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ అనంతరం విద్యార్థిని విద్యార్థులకు చాక్లెట్లు, బిస్కెట్లు
ఆ స్టూడెంట్ అక్షయ్ ఎంతో హిస్టరీని కంప్లీట్ గా చెప్పాడు. ఆ అబ్బాయికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు యావత్తు తూర్పుగోదావరి జిల్లాలో ఈ యొక్క గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఎంత క్లియర్ గా ఒక్కళ్ళు కూడా మాట్లాడి ఉండరు అని అనుకుంటున్నాను. నేను మాట్లాడి ఉంటారు వేరే విషయం, కానీ మాట్లాడి ఉండరు అనుకుంటున్నాను. చాలా బాగా చదువుతున్నాను. God bless you. నువ్వు భవిష్యత్తులో ఒక మంచి పొజిషన్కి వెళ్తావని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను నీకు. ఎందుకని అందరూ ఆశిస్తారు, ఊహిస్తారు, కాదు కాదు, ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. నువ్వు ఇదే స్పిరిట్తో ముందుకెళ్ళడం, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎవరు ఎక్కడి నుంచి రారు. నేను కూడా ఇదే స్కూల్లో చదువుకుని ఒకసారి ఎగ్జామ్ రాసి సక్సెస్ అవ్వలేదు లేదు, కానీ ఇంకో చోట ఎగ్జామ్ రాసి పాస్ అయ్యాను నేను. అర్థమైంది? కానీ మీకు ముందే ఇక్కడ సక్సెస్ ఉంది. Thank you. గణతంత్ర దినోత్సవం గురించి మనం మాట్లాడాలంటే పెద్దలందరూ కూడా మాట్లాడారు. అయ్యి భారతదేశ చరిత్ర ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా నిలబెట్టి మా రాబోయే రోజుల్లో ఈ యొక్క భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా చూసే విధంగా మోడీ గారు ఈ రోజు కృషి చేస్తున్నారు. అదే విధంగా చూస్తే మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో కానీ చూసుకున్నట్లయితే ఎంతో విజన కలిగినటువంటి నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడో ఆయన IT రావాలి అని అనుకున్నారు. ఏదైతే సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయో IT కానీ వస్తే విజన్ ట్వంటీ ట్వంటీ అని అప్పుడు ఆయన పెట్టారు. ఆ vision twenty Swarnandhra vision twenty twenty అని అంటే అందరూ నవ్వుకున్నటువంటి రోజుల్ని మనందరం చూసాం. కానీ విజన్ ట్వంటీ ట్వంటీ వచ్చేసరికి తెలంగాణనే అమెరికాతో సమానంగా తెలంగాణలో హైదరాబాద్ నగరాన్ని చేసి సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ కూడా తెలంగాణ నుంచి ఆపరేట్ అయ్యే విధంగా హైదరాబాద్ మహానగరాన్ని చేసిన మహనీయుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు.
అంత ముందు చూపుతో పరిపాలనా దక్షత ఉన్నటువంటి నాయకులు మన ముఖ్యమంత్రి వర్యులు. ఇప్పుడు మళ్ళీ vision two zero four seven అని చెప్పి ఒక కొత్త కాన్సెప్ట్ తో ముందుకు వచ్చారు. రాబోయేదంతా కూడా ఏఐ. ఆ రోజు IT అయితే ఈ రోజు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. రేపు మీ భవిష్యత్తు అంతా కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రతిదీ కూడా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈజీ టెక్నాలజీతో ముందుకు వెళ్ళబోతున్నాం. దాన్ని ఇప్పుడు ఆవిష్కరించడానికి నేను దావోస్ మీటింగ్ లో కూడా ఆయన అన్ని ప్లాన్లు పూర్తి చేసుకుని వచ్చారు. లోకేష్ గారు ఉన్నారు, మన మంత్రివర్యులు హెచ్ఆర్డీ మినిస్టర్ గారు నిరంతరం కృషి చేస్తున్నారు. మీ విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆయన ఎంతసేపు అహర్నిశలు పనిచేస్తున్నారు. రేపు మీకు మంచి విద్యను అర్పించ అభ్యసించే విధంగా అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి మన లోకేష్ బాబు గారు పనిచేస్తున్నారు. ఏఐని కూడా పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ లో ప్రతి చివరి గ్రామం, మారుమూల గ్రామం సైతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకి ఎడ్యుకేషన్ అనేది అందించాలని చెప్పి వారు నిరంతరం ప్రణాళిక తయారు చేస్తున్నారు. అదే విధంగా మీ భవిష్యత్తు కోసం ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు భావితరాల భవిష్యత్తు నాకు ముఖ్యం అంటూ కూడా పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఆంధ్రదేశాన్ని, భారతదేశ ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇన్ని తోడ్పాట్లు ఇస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు, ఇటు ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఇటు మానవ వనరుల శాఖ మంత్రి వర్యులు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారు. వీళ్ళందరూ పనిచేసేది కేవలం మీ భవిష్యత్తు కోసం. రేపు మీరు కూడా ఇదే స్థాయిలో పనిచేసి ఈ దేశానికి మీ వంతు సాయపడాలి. మీ యువతే ఈ యొక్క దేశానికి రేపు భవిష్యత్తు కాబట్టి మీ అందరూ కూడా ఒక మీలో ఏదైతే స్వాతంత్ర సమర యోధులు ఆ రోజుని మనకి స్వతంత్రం తీసుకొచ్చారో బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, రాజేంద్ర ప్రసాద్ గారు కానీ భారత రాజ్యాంగాన్ని ఎలా నిర్మాణం చేసి మనకు అప్పగించు ప్రపంచ దేశాలన్నింటిలో భారతదేశాన్ని అగ్రగామిగా చూడాలి, అగ్రగామి స్థానంలో పెట్టాలని చెప్పి నిరంతరం శ్రమిస్తున్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దేశంలోనే మొదటి రాష్ట్రంగా అగ్రగామి రాష్ట్రంగా ఉండాలని మన ముఖ్యమంత్రి వర్యులు పనిచేస్తున్నారు. రేపు కూడా మన గ్రామాల కోసం, మన మండలాల కోసం, మన జిల్లాల కోసం, మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం కూడా మీరందరూ కూడా పని చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ అందరికీ మరొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిన్నారులకి లేట్ అయింది కాబట్టి మీరు కూడా సంతోషంగా అందరూ ఇంటికి వెళ్ళి శుభ్రంగా హ్యాపీగా ఉండాలి. బాగా లేట్ అయింది, ఎవరు మిమ్మల్ని విషయం తొందరలో అంటే టైం పాయింట్ చెప్పను, తొందరలో నేను తొందరలో అంటే చాలా తక్కువ సమయం తీసుకున్నట్టు తొందరలో ఆ టీచర్స్ ఇష్యూని సాల్వ్ చేస్తాను, డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కూడా సాల్వ్ చేస్తాను. మూడో విషయం ఏంటంటే మీరైతే